పంచుకోవాలనేసి వారిని కోరుతున్నాం. Please come sir, give him a big big round of applause. Wonderful man of God, please.
ఈ శ్రేష్టమైనటువంటి క్రిస్మస్ ఈవెంట్లో మొదటిగా మనల్ని బహుగా ప్రేమించి christmas celebration ఏర్పాటు చేసినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అలాగే మీతో పాటు వచ్చినటువంటి మంత్రులకు, అధికారులకు, మా ప్రియమైనటువంటి సేవకులకు నా హృదయపూర్వకమైనటువంటి క్రిస్మస్ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. సహజంగా మనిషికి బట్టలు చిరిగిపోతే టైలర్ దగ్గర తీసుకెళ్తాడు, చెప్పులు తెగిపోతే చెప్పులు కుట్టేవాడి దగ్గర తీసుకెళ్తాడు, బైక్ పాడైపోతే మెకానిక్ దగ్గర తీసుకెళ్తాడు. ఇది మనందరికీ తెలిసిందే. కానీ ఈరోజు మనిషికున్న సమస్య ఏమిటంటే మనిషే పాడైపోయాడు. మనిషి పాడైపోయాడు, ఆ మనిషి మనసు పాడైపోయింది. ఇప్పుడు మనిషి బాగుపడాలంటే ఎవరి దగ్గరికి వెళ్తే మనిషి బాగుపడతాడు? మనిషిని సృష్టించిన దేవుని దగ్గరికి వెళితేనే మనిషి బాగుపడతాడు. పాడైపోయిన మనిషి బాగుపడాలంటే మనిషిని సృష్టించిన దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఆ దేవుని దగ్గరికి మనిషి వెళ్ళలేడని చెప్పి ఆ దేవుడే ఈ భూమి మీదకు దిగొచ్చేశాడు. కాబట్టే క్రిస్మస్. యేసుక్రీస్తు ఒక మతానికి సంబంధించిన వాడు కాదు, ఒక ప్రాంతానికి సంబంధించిన వాడు కాదు, ఒక కులానికి సంబంధించిన వాడు కాదు, ఒక వర్గానికి సంబంధించిన వాడు కానే కాదు. యేసుక్రీస్తు లోకరక్షకుడని, నశించిపోతున్న మనిషిని రక్షించటానికి ఈ భూమి మీదకు వచ్చాడు. కాబట్టే ప్రపంచంలో మీరు ఏ దేశానికి వెళ్ళినా ఆ దేశంలో ఈ సమయంలో క్రిస్మస్ పండుగ సెలబ్రేట్ చేసుకుంటున్న ప్రధాన కారణం ఏమిటంటే ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు అందరివాడు, అందరికీ ప్రభువు. కాబట్టే ప్రపంచము సెలబ్రేట్ చేసుకుంటూ ఉంది. మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దేవుడు మీకు ఇచ్చినటువంటి విలువైన స్థానం, మీరు ఒక ప్రాంతానికో, ఒక వర్గానికో, ఒక కులానికో, ఒక మతానికో చెందినవారు కాదు. అందరినీ సమానంగా చూసేవారు. కాబట్టే కదండి మేమందరం రాగలిగాం, ఈ విధంగా ప్రభువును క్రిస్మస్లో ఆరాధించగలుగుతున్నాం. మీకు నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. యేసుక్రీస్తు లోకానికి వచ్చినప్పుడు మనిషిని ప్రేమించడానికి వచ్చాడు, ప్రేమను చూపించడానికి వచ్చాడు, ప్రేమను నేర్పించడానికి వచ్చాడు. అందరినీ సమానంగా చూసిన ప్రభు పేదవారిని మరెక్కువగా ప్రేమించాడు. అలాగే ధనవంతుల్ని ప్రేమించే వాళ్ళు ఉంటారు, పలకరించే వాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు, కానీ పేదల్నే ఎవరూ పట్టించుకోరు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రధానంగా పేదలను పట్టించుకున్నాడు, పేదలను ప్రేమించాడు, పేదలను పలకరించాడు. అలాగే ఈ రాష్ట్రాన్ని నడిపించడానికి దేవుడు మీకు ఇచ్చిన ఈ భాగ్యంలో పేదవారిని పట్టించుకోమని, బలహీన బలుగు వర్గాల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ మీరు చూపిస్తున్నందుకు మా ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. పేదలను ప్రేమిస్తే ఏం జరుగుతుందో ఒక్క ముక్కలో చెప్పి ముగించేస్తాను. అది ఫేమస్ రెస్టారెంట్. ఆ పట్టణంలో చాలామంది జనం అక్కడికి వెళ్తారు. కిటకిటలాడుతూ ఉంటుంది. ఆ ఫేమస్ రెస్టారెంట్లో ఒక అమ్మాయి సర్వ్ చేస్తూ ఉంటుంది. ఆ ఫేమస్ రెస్టారెంట్లోకి ధనవంతులు వస్తారు, దర్జాగా కూర్చుంటారు. కానీ అనుకోకుండా ఒకరోజు ఒక ముష్టివాడు ఆ రెస్టారెంట్లోకి వచ్చేసాడు. అది చూసిన మేనేజర్కి కోపం వచ్చింది. డబ్బున్న వాళ్ళు వచ్చి భోజనం చేస్తే రెస్టారెంట్లో ఆర్డర్ ఇస్తే డబ్బులు వస్తాయి, ఈ ముష్టివాడు వస్తే మనకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పి అక్కడ పనిచేసేటటువంటి ఒక ఆత్మీయురాలైనటువంటి సర్వర్ని, వెయిట్రెస్ని పిలిచి ముందు ఆ ముష్టివాడిని బయటికి గెంటేసేయి, ఇలాంటి ముష్టి వాళ్ళ కోసం కాదు ఈ రెస్టారెంట్ పెట్టింది, వాడిని ముందు బయటికి గెంటు అని అంటే ఆత్మీయురాలు, ఆ మంచి వెయిట్రెస్, అయ్యా నేను ఈ రెస్టారెంట్లో పనిచేసేటప్పుడు ట్రైనింగ్ పుచ్చుకున్నాను. ఆ ట్రైనింగ్లో ఏం చెప్పారంటే అందరినీ సమానంగా చూడాలి, అందరినీ ప్రేమతో పలకరించాలి, ఎవరొచ్చినా ఆహ్వానించాలి, చక్కగా వారికి ఆతిథ్యం ఇవ్వాలని చెప్పి నాకు ట్రైనింగ్ ఇచ్చి పంపించారు. ఇప్పుడు మీరేమో ముష్టివాడని చెప్పి పేదవాడని చెప్పి బయటికి గెంటేమంటున్నారు, అది ధర్మం కాదు కదయ్యా. వాడు ముష్టివాడు, వాడు ఏం తింటాడో దానికి బిల్లు కూడా కట్టలేడు వాడు. ఒకవేళ వాడు కనుక బిల్లు కట్టకపోతే నీ శాలరీలో కట్ చేస్తా, అవసరమైతే నిన్ను తీసి పడేస్తా. నా ధర్మాన్ని నేను నిర్వర్తించే ప్రక్రియలో అవసరమైతే నా శాలరీ పోగొట్టుకుంటాను, కానీ ముష్టివాడని పేదవాడని వాడిని పట్టించుకోకుండా బయటికి ఎలా గంటేస్తానయ్యా. అక్కడికి వెళ్ళింది ప్రేమతో, అయ్యా మీకు ఏం కావాలో చెప్పండి, నేను సర్వ్ చేస్తానంటే, అమ్మ ఏముంది, ఇడ్లీ ఉంది చెప్పుకుంటూ వచ్చింది. సరే ఇడ్లీ పెసరట్టు తీసుకురా అమ్మా. ఇడ్లీ పెసరట్టు తీసుకొచ్చి అక్కడ సర్వ్ చేసిందో లేదో, కొంచెం ఆకలిగా ఉంది, ఇంకేమన్నా ఇస్తావా అని అంటే, వడ కూడా ఉందయ్యా వేడి వేడిది, అలాగే పెసరట్టు కూడా ఉంది, ఉప్మా పెసరట్టు, అది కూడా తీసుకురమ్మా. మేనేజర్కి కోపం వచ్చేస్తూ ఉంది. ఏరికోరి మరీ వడ్డిస్తుంది, పనికి మాలింది. ఆ ముష్టోడు కడతాడు చివరికి, ఇంకేం కావాలయ్యా, టీ బట్రా తల్లి అని అంటే ఆమె టీ బట్రా అనేది లోపలికి వెళ్ళిందండి. ఈ ముష్టోడు చెక్కేశాడండి. ఎప్పుడైతే ముష్టోడు బయటికి వెళ్ళిపోయాడో మేనేజర్కి అర్థమైపోయింది, దీని సంగతి చూడాలి ఎప్పుడు అని చెప్పి చడామడా తిట్టేశాడు. ఏరి కోరి ప్రేమతో పలకరించి ముష్టివాడికి అంత సేవలు చేశావు కదా, ఆఖరికి వాడు బిల్లు కూడా కట్టుకుని బయటికి పోయాడు, ఇప్పుడు నువ్వు కట్టు, నువ్వు కట్టకపోతే నేను నిన్ను ఉద్యోగం తీసి పడేస్తా. మనసు చువుక్కుమంది, బాధ అనిపించింది. ముష్టివాడని చెప్పి ప్రేమను చూపించాను, ప్రేమగా పలకరించి చేయగలిగినంత చేశాను, ఇలా చేసి వెళ్ళిపోయాడేమిటి, నేనే పేద్దాన్ని, ఇప్పుడు నా జీతంలో సగం నా జీతం కట్ అయిపోతే ఎలాగా, సరే ఏం చేస్తాం, ధర్మాన్ని మాత్రం నిర్వర్తించాను, పేదవాడిని పలకరించి ప్రేమతో సర్వ్ చేశాను, ఆ దేవుడే చూసుకుంటాడులే నన్ను అని చెప్పి ఆ సర్వరు వెయిట్రెస్ ఆ ప్లేట్లన్నీ క్లీన్ చేస్తుందండి. క్లీన్ చేస్తున్నప్పుడు ఒక ప్లేట్ క్లీన్ చేస్తే కింద ఒక లెటర్ ఉంది. ఏంటో లెటర్ తెలుసా అండి? అమ్మా పేదవాడిని పట్టించుకొని పలకరించని ఈ పాపిష్టి సొసైటీలో ఎంత అద్భుతంగా నాకు సేవ చేశావమ్మా, ఎంత చక్కగా నన్ను పలకరించావో, ప్రేమతో వడ్డించావు, గుండె నిండిపోయిందమ్మా. నీలాంటి వాళ్ళు ఈ సొసైటీకి కావాలి తల్లి. నేను ఎవరినో కాదు, ఈ రెస్టారెంట్ ఓనర్ని మారు వేషంలో వచ్చానమ్మా. ఎవరట రెస్టారెంట్ యజమాని మారు వేషంలో వచ్చాడు, రాశాడు, నువ్వు చూపించిన ప్రేమకు, ఆప్యాయతకు, అనురాగానికి మురిసిపోయిన నేను ఈ రెస్టారెంట్కి నిన్ను మేనేజర్గా చేస్తున్నా, వాడిని బయటపడేస్తున్నా అని చెప్పి పేదవాడిని ప్రేమించిన పుణ్యానికి ఆ రెస్టారెంట్కి యజమానిని, ఆ రెస్టారెంట్కి మేనేజర్ని చేశాడండి ఆ యజమాని. అయ్యా, ఆ పేద ఆవిడ ఒక్కరికే సేవ చేయగలిగింది. కానీ భగవంతుడు ప్రభు మిమ్మల్ని ఎంతగా నమ్మాడంటే మీ చేతుల్లో ఈ రాష్ట్రాన్ని పెట్టి వారికి దేవుని ప్రేమను చూపించమన్నాడు. పేదవారికి, బలహీన బడుగు వర్గాలకు మీరు ఏం చేయగలరో అది చేయాలని దేవుడు ఆశించి ఈ రాష్ట్రాన్ని మీ చేతుల్లో పెట్టాడు. ఆ భగవంతుడు ఏదో ఒక రోజు వస్తాడు, ఏదో ఒక రూపంలో వస్తాడు. మీరు చేసే ఈ అద్భుతమైన పరిపాలనను నిండారా దీవిస్తాడు. మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. మీరు సంతోషంగా ఉంటే రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉంటారు. రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉంటే దేవుడు మరింత సంతోషించి మీకు మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను, అద్భుతమైన పరిపాలన ఇవ్వాలని భగవంతుడిని, ప్రభువుని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. హ్యాపీ క్రిస్మస్ మీకు ప్రతి ఒక్కరికి. Thank you so much.
ఒకసారి.